Stand at ease. Attention.
Stand at ease.
Teachers and all to my country and my people.
Order.
Now I would like to our correspondent.
Stand at ease. Katas take it three, start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 5, 6, 7. Speed punch. Start. 1, 2, 3, 4. Double punch. Start. 1, 2, 2, 3, 4. Side shido. Start. 1, 2, 3, 4. Second. Start. 1, 2, 3, 4, 5. Change leg. Round start. 1, 2, 3. Speed. Kata 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4,
మెడల్ వేయండి sir. Okay.
So happy Independence Day to all the nation people. 15 సందర్భంగా మన స్కూల్లో సాంస్కృతిక కార్యక్రమాలు జరిపించడం జరిగింది. దాంట్లో పలు విద్యార్థులు డ్యాన్సుల్లో, ఆటల పాటల్లో, పోటీల్లో పార్టిసిపేట్ చేసి సో విజయాలు సాధించారు. వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. సో మరియు ఈ శుభ సందర్భాన అందరికీ happy Independence Day once again to all of thank you. So మన స్కూల్ తరఫు నుంచి సో 5 మంది విద్యార్థులు తైక్వాండో కాంపిటీషన్స్లో సౌత్ జోన్లో కండక్ట్ చేసిన టెంపుల్ ఆఫ్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున కండక్ట్ చేసిన ప్రోగ్రాంలో మన విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో 5 మందికి మనకు గోల్డ్ మెడల్స్ రావడము, సాధించడము చాలా ఆనందదాయకము. సో వాళ్ళని తర్ఫీదు ఇచ్చిన మన వెంకటేష్ మాస్టర్ గారికి thank you. So అలాగే మన స్కూల్లో అన్ని కార్యక్రమాలు, సో చదువుతో పాటు సో అన్ని శారీరక వ్యాయామం జరుగుతున్న కార్యక్రమాలు ప్లస్ తైక్వాండో కాంపిటీషన్స్కు రెడీ చేసే విధంగా పిల్లల్ని తయారు చేస్తూ ఉదయము మరియు సాయంత్రము కాంపిటీషన్స్ని రెడీ చేయడానికి సో మన మాస్టర్ గారు ప్రిపేర్ చేస్తున్నారు. డైలీ ప్రాక్టీస్ ఉంటాయి. సో ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్ల 1.5 నెలలోనే మన పిల్లలు తయారయ్యి సో సౌత్ జోన్లో మనకు గోల్డ్ మెడల్ తెచ్చుకోవడము చాలా ఆనందదాయకం. Thank you.